Hello guys, welcome back to my channel Amrutha vlogs. So ఈరోజు స్పెషల్ రెసిపీ ఏంటంటే సొరకాయతో పాయసం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది తెలియని వాళ్ళు ఉండొచ్చు, తెలిసిన వాళ్ళు కూడా ఉండొచ్చు. నేనైతే రీసెంట్ టైమ్స్లోనే నేర్చుకున్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో దీనికోసం ఒక మీడియం సైజ్ సొరకాయనైతే తీసుకోండి. సో దాన్ని అయితే మొత్తం తొక్కంతా తీసేయండి ఫస్ట్. ఆ తర్వాత ఇలా తురిమింది ఉంటుంది కదా, దాంతో మొత్తం తురుముకోండి. ఈ సొరకాయ ఏంటంటే మధ్యలో పిక్కలు ఉంటాయి కదా, దాన్ని వదిలేయాలన్నమాట. చుట్టూ పోర్షన్ అంతా తురుముకోవాలి, అదే మనం దీంట్లో యూస్ చేస్తాం. మీరు ఫస్ట్ మధ్యలో పిక్కలైనా తీసుకోవచ్చు, లేదా ఇలా నాలాగా చుట్టూ తురుముకొని మధ్యలోదైనా వదిలేయచ్చు. సో ఇప్పుడు ఇలా చూసారు కదా, ఇది తురిమిందంతా ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోండి. ఆ కడాయిలోని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు గీ వేసుకోండి. సో గీ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత మీ దగ్గర అయితే ఏవి అవైలబుల్గా ఉంటాయో ఆ డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ కాజు, బాదం అండ్ కిస్మిస్ని అయితే తీసుకున్నాను ఇక్కడ. సో మీ దగ్గర ఇవి ఉంటే తీసుకోండి, లేకపోతే ఓన్లీ కాజు ఉంటే ఏది ఉంటే అవి అవైలబుల్గా ఉండి వేసుకోండి. నాకు ఎక్కువగా ఇవి ఉంటే ఇష్టం, అందుకే ఎక్కువగానే వేసుకున్నాను. సో దీన్ని అయితే ఇంకా కలుపుకుంటూ లైట్గా ఫ్రై చేసేసుకోండి ఆ నేతిలో. సో ఫ్రై చేసేసుకున్న అంతటిని ఇంకా వేరే బౌల్లోకి అయితే తీసేసుకోవాలి ఆ ఫ్రై అయినాక. సో చూసారు కదా, ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి. సో నేను అందుకని ఇంకా బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసాను వీటంతటిని. సో ఇప్పుడైతే ముందుగా తురుముకున్న సొరకాయనైతే ఇప్పుడు వేసుకొని ఒక 2 to 3 minutes ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. సో దీనివల్ల ఏంటంటే పచ్చిదనం అంతా పోతుంది సొరకాయది, స్మెల్ కానీ ఏం రాదు మనకి, టేస్ట్ బాగుంటుంది. సో ఇది 2 to 3 minutes కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఇంకా కలుపుకొని ఇంకా మూత పెట్టి ఒక 2 to 3 minutes మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీన్ని బట్టి ఏమవుతుందంటే సొరకాయ అనేది సాఫ్ట్నెస్ బాగా వస్తుంది. ఆ వాటర్లో లైట్గా కుక్ అవ్వడం వల్ల ఆ సొరకాయకి మంచి సాఫ్ట్నెస్ వస్తుంది, ఆ కచ్చాబిచ్చాగా ఉండకుండా ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రై అయిన తర్వాత దీన్ని ఇంకా స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. సో మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇంకా కడాయి పెట్టుకొని అందులో పాలు ఒక హాఫ్ లీటర్ వరకు పోసుకొని మరిగించుకోవాలి. సో ఇంకా పాలన్నీ బాగా మరిగినాక ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే ఇప్పుడు వేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేయడం వల్ల వేరంగా ఉడికిపోతుంది సగ్గుబియ్యం, ఎక్కువ టైం పట్టదు. సో ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందే సగ్గుబియ్యం నానబెట్టుకొని వేసుకొని అది దగ్గర పడేంత వరకు కొంచెం అలా కలుపుకుంటూ కుక్ చేయాలి, అడుగేమంటకుండా. సో చూసారు కదా, ఇప్పుడు దగ్గర పడింది కదా. సో ఇంకా దగ్గర పడుతున్నప్పుడు అడుగంటకుండా కొంచెం కలుపుతూ ఉంటుండాలి. ఆ తర్వాత ఒక కప్పు పంచదార తీసుకొని అందులో మొత్తం వేసుకోవాలన్నమాట. సో ఇంకా పంచదార అంతా మెల్ట్ అయ్యేలాగా కలుపుకుంటూ ఉండాలి.
సో ఇప్పుడు మనకు కొంచెం థిక్గా అనిపిస్తుంది కదా, మనం కొంచెం లైట్గా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు మంచి కన్సిస్టెన్సీ ఉంటే ఎలాంటి వాటర్ ఏం యూస్ చేయక్కర్లేదు, కానీ నాకు కొంచెం థిక్ అవుతుంది కాబట్టి కొంచెం వాటర్ని అయితే యూస్ చేశాను. సో ఇప్పుడైతే ముందుగా తురుముకొని వేపుకున్నాం కదా, అది సొరకాయది తురుము, అదంతా వేసుకొని ఇంకా విస్కర్తో అయితే బాగా కలుస్తుంది. సో విస్కర్తో చక్కగా కలుపుకోవాలి. సో చూసారు కదా, బాగా థిక్ అవుతుంది. అందుకని చెప్పి నేను కొంచెం ఇక్కడ వాటర్ని అయితే యాడ్ చేశాను. సో ఇలా చేయడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదు. కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇంకా బాగా కలిపేసుకోవాలి అదంతాను. సో ఇప్పుడు నేనైతే కండెన్స్డ్ మిల్క్ని ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. ఇది వేస్తే టేస్ట్ బాగుంటుంది, చూడడానికి కూడా మంచి థిక్నెస్ అంతా వస్తుంది. సో బాగుంటుందని ఇదైతే వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే కొంచెం షుగర్ని యాడ్ చేసేసుకోండి, మీకు టేస్ట్కి సరిపోయినంత. కొంచెం sweet తక్కువ అనిపిస్తే షుగర్ని యాడ్ చేసుకోండి, sweet సరిపోయిందంటే ఓకే. నేనైతే ఒక కప్ షుగరే తీసుకున్నాను కాబట్టి ఇది వేసుకోవడం వల్ల నాకు స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోయింది. మీ దగ్గర ఇది లేకపోతే కొంచెం షుగర్ని కొంచెం యాడ్ చేసేసుకోండి. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోండి, లుక్ కోసం మాత్రమే. ఇది మీ దగ్గర లేకపోతే నో ప్రాబ్లం, ఇది యాడ్ చేయకపోయినా పర్లేదు. సో ఇంకా ఫుడ్ కలర్ని కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. సో ఇంకా కలిపేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో వచ్చేసి ముందుగా మనం ఫ్రై చేసుకున్నాం కదా నేతిలో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీను, అవన్నీ వేసుకొని ఇంకా బాగా కలుపుకుంటే మన టేస్టీ అయిన సొరకాయ పాయసం రెడీ అయిపోతుంది. మంచి ఫుడ్ తిన్నాక లాస్ట్లో ఇది ఒక్క బౌల్ తింటే మాత్రం టేస్ట్ అదిరిపోతుంది. చాలా టేస్టీగా ఉంది, నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేసేయండి. Thank you so much for watching.